హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలాని. ఇది మా పెరటి నల్లేరుకాయ చెట్టు అండి. ఇది తీగజాతికి చెందిన మొక్క. చూడటానికి కనుపులు కనుపులుగా ఉంటుంది. ఇది ఎముకలకి బలాన్ని ఇస్తుంది. దీనిలో anti fungals, anti bacterials, anti acids ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది నీటి శాతం ఎక్కువగా ఉన్న మొక్క. అలాగే మార్కెట్లో గనక మనం 100 గ్రాములు నల్లేరుకాయ పొడిని తీసుకుంటే గనుక 284 కిలో క్యాలరీస్ ఉంటాయి. ఇంకా carbs 10 grams, protein 6.4 grams, fat 0.7 grams, fibre 64 grams, అలాగే విటమిన్ సి 100 మిల్లీగ్రామ్స్ ఉంటుందండి. ఇది కాళ్ళ నొప్పులకి, అలాగే నడుము నొప్పులకి, కీళ్ళ వాతవులకి బాగా పనిచేస్తుంది. అలాగే వాటిలో గుజ్జుని తయారు చేయడంలో ఇది అద్భుతమైన పనితనం కలిగి ఉంది ఈ మొక్క. ఇంకా ఎముకలు విరిగినా చిట్లినా క్రమం తప్పకుండా దీని యొక్క రసాన్ని మనం 8 వారాల పాటు గనక తీసుకుంటే రోజుకి ఒక స్పూన్ చొప్పున సరిపోతుంది. ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. అలాగే ఇది నేను అనుభవపూర్వకంగా చెబుతున్నానండి. గతంలో నాకు కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు నేను దీన్ని క్రమం తప్పకుండా ఉపయోగించాను కాబట్టి నమ్మకంతో చెప్తున్నాను. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలని తగ్గిస్తుంది. దీనిలో రక్తం వృద్ధి చేసే గుణం ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు నిద్రలో మూత్రం పోసే అలవాటు ఉన్న వాళ్ళకి మనం ఇది క్రమం తప్పకుండా ఆహారంలో గనక ఇచ్చినట్లయితే ఆ అలవాటుని మానుకుంటారు. ఇంకా పెద్దవాళ్ళలో కూడా ఇప్పుడు చాలామందికి తుమ్మినా దగ్గినా కూడా యూరిన్ పాస్ అయిపోతూ ఉంటుంది. అటువంటి వారు వారు ఏదో రకంగా వారు తినే ఆహారంలో ఈ నల్లేరుకాయని గనక చేర్చుకుంటే ఆ సమస్య నుంచి బయటపడతారు. దీని యొక్క లేత కనుపులని తీసుకొని పచ్చడి చేస్తారు. చెప్పాలంటే సొరకాయ బీరకాయ పచ్చళ్ళలాగా ఇది అన్నానికి టిఫిన్కి కూడా చాలా బాగుంటుంది. నల్లేరుకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు చేతికి నూనె రాసుకోవాలి, లేకపోతే కనుక చేతులు దురద పుడతాయి. అలాగే నాలుగు వైపులా బీరకాయ పీచులాగా కట్ చేసుకోవాలి. దీనిని చపాతీలు, కూరలు, బియ్యపు పిండి రొట్టెల్లో కూడా వాడుకోవచ్చు. ఇది కుండీలో వేసుకొని ఇంటి ముందు అందానికి మనం పెంచుకోవచ్చు కూడా. అలాగే గ్రిల్స్ ఉంటే గ్రిల్స్ కూడా ఎక్కించుకోవచ్చు. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? బాయ్ ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ సింబల్ని కూడా కొట్టండి.